నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, మొన్న తొమ్మిదో తారీఖు నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు ఢిల్లీలో. అందరూ వెళ్ళి వాళ్ళ ఒక ప్రజెన్స్ ప్రజెంట్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయపరిచారు. అట్లాగే మొన్న మే నాలుగవ తారీఖున ఆంధ్ర రాష్ట్రంలో అత్యధికమైన సీట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారు తన ప్రభుత్వాన్ని నిర్మించడానికి గెలుపు పొందారు. తనదైన శైలిలో గెలుపు పొందారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈవేళ మే పదకొండో తారీఖున తన క్యాబినెట్, తన ఇంపార్టెంట్ అయిన కార్య కార్యదర్శులు తాను అందరూ కలిసి వెళ్ళి గవర్నర్ని కలిసి తన చర్చలు పెట్టుకొని, ఇంతకుముందే చెప్పాం పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం గా తీసుకున్నారని, ఇవన్నీ కూడా తన కమిటీలు వేసుకొని తమ కూటమిలతో మాట్లాడి తనల్ని చంద్రబాబు నాయుడిని ప్రమా ప్రమాణ స్వీకారానికి ముఖ్యమంత్రిగా ఆమోదించి డేట్ ఫిక్స్ చేసుకొని, టైం ఫిక్స్ చేసుకొని, ప్లేస్ ఫిక్స్ చేసుకొని నజీర్ గారికి, మన గవర్నర్ గారికి, గవర్నర్ గవర్నర్ గారికి తమ వినతి పత్రాన్ని ఇచ్చి వచ్చారు. అయితే రేపు పన్నెండో తారీఖున కేసరి గన్నవరం సమీపంలో IT park దగ్గర సుమారు పదిహేను ఎకరాల స్థలంలో భారీ ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లకి సహజంగా ప్రధానమంత్రి ఒక్కడే వస్తాడు, కానీ మన అదృష్టమో చంద్రబాబు నాయుడు గారి అదృష్టమో అమిత్ షా కూడా వస్తున్నారు, నడ్డా వస్తున్నారు. అంతేకాకుండా అనేక దేశాల నుండి మోడీ గారికి అధ్యక్షులు వస్తే మన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి చుట్టుపక్కల ఇరవై ఎనిమిది రాష్ట్రాల నుండి ముఖ్యమంత్రులు రావటానికి ప్రయత్నం చేస్తున్నారు, వస్తున్నారు. కొంతమందికి ఇన్ఫర్మేషన్లు పాస్ అయినాయి, క్షమించాలి, ఆల్మోస్ట్ అన్ని రకాలుగా దరిదాపుగా నూట పన్నెండు మందిని వైసీపీ ప్రభుత్వంలో బాధితులుగా ఉన్న వాళ్ళందరినీ ఎన్నిక చేసి వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేసి వాళ్ళందరినీ తగు రీతిగా గౌరవించాలంటూ వాళ్ళ కష్టాన్ని పాలు పంచుకోవాలని కొత్తగా కొలువు తీరబోయే ప్రభుత్వం చూడాలని చూస్తున్నారు. ఇకపోతే హోంశాఖ, ఫైనాన్షియల్ శాఖ, ఇలాగా దరిదాపుగా ముప్పై ఒక్క శాఖలు ఉన్నాయి. ఈ శాఖల నుండి ఎవరెవరికి ఏ శాఖలు ఇవ్వాలి? అచ్చెన్నాయుడు, అలాగే మన సుజనా చౌదరి, మన అలాగే అనేక మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు. ఏంటంటే ఇవన్నీ పేర్లు చెప్పుకోవడం కాదు, రేపు ఇప్పటికే ఊహాగానాలు చాలా వరకు వచ్చినాయి. రఘురామ్ రాజుకి స్పీకర్ అని, ఇంకెవరికో హోమ్ మినిస్టర్ అని, మీ అందరినీ అనేకమైన ఈ ఇన్ఫర్మేషన్లు వైరల్ అవుతున్నాయి. ఇవన్నీ నిజం కాదు. ఈవేళ సాయంత్రం అనగా పదకొండో తారీఖు, మే పదకొండో తారీఖు రాత్రికి అసలైన జాబితా, క్యాబినెట్ జాబితా రిలీజ్ అవుద్ది. అప్పుడు కానీ నిజమైన వ్యక్తులు, స్పష్టమైన ఫైల్ బయటకు వస్తుంది. ఈ అందరు కూడా చాలా మంది కూడా ఇప్పటికే చాలా మీడియాల్లో ఇప్పటికే వైరల్ చేస్తున్నారు. ఆ వాళ్ళు ఇది, వీళ్ళు అది, హోంశాఖ అది, ఇది అని చాలా మంది. అది ఎస్వి దివాకర్ రెడ్డి ఉన్నారు, అటు వాళ్ళ మీద వీళ్ళ మీద, రోజా మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు, అంబటి రాంబాబు మీద గెలిచిన వాళ్ళు ఉన్నారు. అది సత్తెనపల్లిలో అనండి, ఇటు నుండి వైశ్యాస్కి జగ్గయ్యపేట నుండి వైశ్యాస్ తాతయ్య ఉన్నారు. ఇలాగా అన్ని రకాల అన్ని కులాలని కలుపుకుంటూ ఒక ఇద్దరు బి బీసీలు, ఒక ఇద్దరు మైనారిటీలు, ఒక ఇద్దరు ఎస్సీలు, ఒక కాపు, ఒక వైశ్య, ఒక ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని అయితే ఉన్నాయో కులాలు, ఆ కులాలన్నిటికీ కూడా ఇప్పుడు వాళ్ళకి మినిస్ట్రీలు ఈయన గెలుపుకి ఎవరైతే ఎక్కువ మార్కులు కొట్టి ఎక్కువ ఓట్లు కొట్టి మార్పు తేగల సామర్థ్యం ఉన్న వారిని అందరినీ కూడా ఎన్నుకుంటున్నారు. ఇదంతా బాగానే ఉందండి. మరి ఇప్పుడు దాకా అనేక కార్పొరేషన్లు పెట్టారు కుల వర్గీకరణలో. మరి ఈ కార్పొరేషన్లకి చైర్మన్లు ఎవరు? అసలు కార్పొరేషన్లు ఉంటాయా ఉండవా? ఆ కార్పొరేషన్లో డబ్బులు వేస్తారా ఇయ్యరా? అది ఎంత వృత్తి డమ్మీయా కార్పొరేషన్లా? గతంలో డమ్మీ కార్పొరేషన్లు పెట్టారు, ఇప్పుడు ఆ కార్పొరేషన్ల చైర్మన్లు ఎవరు, ఆ పథకాలు ఏంటి, ఇలాగా ఉన్నాయి. ఇంతేకాకుండా నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి చాలా. దుర్గగుడి కమిటీ చైర్మన్, మన టిటిడి దేవస్థానం ఈ చైర్మన్, అలాగే ఉడా చైర్మన్, అలాగే ఇరిగేషన్ చైర్మన్, చాలా అంటే చాలా ఉన్నాయి. కాబట్టి ఆశావాదులు ఎంతమంది ఉన్నా ఆశకు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చేసిన కార్యక్రమాన్ని సహకరిస్తే, మీరు చేసింది నిజాయితీగా చేస్తే మీ శ్రమకు తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ని డిప్యూటీ సీఎంగా ఎన్నుకున్నారని చెప్పి చెప్పారు. ఇది రైటా రాంగా అని మీ అభిప్రాయాలు, మీ విలువైన అభిప్రాయాలు అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching our channel, your channel. మిగతా విషయాలు అసలైన జాబితా రేపు రిలీజ్ చేస్తాం. Thank you. Watch until our channel.